నీకోసం మంచి మాటలు మిత్రమా. రాజీ పడలేని మనసుకు రోజుకో పరీక్ష పెడుతుంది కాలం. చేరాలనుకున్న గమ్యం కోసం పరిగెట్టు తప్పులేదు, కానీ ఈ లోపు నీకున్నంతలో నువ్వు సంతోషంగా ఉండు, నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండేలా చూడు. నేను సాధించాలనుకున్న గమ్యం చేరుకున్నాక అందరం సంతోషంగా ఉండాలని ఆలోచించకు. ఎందుకంటే నువ్వు చేరుకోవాలనుకున్న గమ్యం కాస్త లేట్ అయ్యిందంటే ఈలోపు నీ తల్లిదండ్రులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నీకు వయసు ఉండవచ్చు, కరిగిపోవచ్చు. మనం చేరుకోవాలనుకున్న గమ్యం ఎప్పటికి చేరతామో మనకే తెలియదు. కాబట్టి ఈలోపు ఉన్నంతలో సంతోషంగా ఉంటూ గమ్యం కోసం పోరాడండి. అదృష్టం వచ్చి నీ తలుపు తడుతుందని అందరూ చెప్తూ ఉంటారు. నమ్మకండి, అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వెంటాడు, సొంతం చేసుకో. అదే అదృష్టమంటే. మన మనసు ఏమీ చెత్తబుట్ట కాదు, దానిలో అడ్డమైన చెత్తను వెయ్యరాదు. మన మనసులో మనకి సంబంధం లేని మనుషుల విషయాలు ఎంత తక్కువగా ఉంచుకుంటే మనం అంత మనశ్శాంతిగా ఉండగలుగుతాము. జీవితం అనేది ఒక అవకాశం అయితే దానిని వదులుకోకండి. ఒక బాధ్యత అయితే దాన్ని నెరవేర్చండి. ఒక ఆశయమైతే సాధించండి. ఒక శోకమైతే తట్టుకోండి. ఒక పోరాటమైతే జయించండి. ప్రయాణమైతే సాగిపోండి. ధనం ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణం తగ్గించుకో. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండడం అలవాటు చేసుకో. మనకు విలువలేని చోట కోట్లు ఉన్నా వెళ్ళకూడదు. మనకి విలువనిచ్చే చోటు పూరె గుడిసె అయినా వెళ్ళాలి. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదు అనడం తప్పు. అలా మర్యాద లేని చోటకు మనం వెళ్ళడమే తప్పు. జీవితంలో మనం గెలవాలి అన్న ఆశ ఉన్నప్పుడు అది ఎప్పుడూ మనల్ని ఓడిపోనివ్వదు. అదే ముందుకు వెళ్ళాలన్న ఆలోచనే లేకపోతే మనం ఎప్పటికీ ముందుకు వెళ్ళలేము. కాబట్టి నీ శక్తి, నీ శ్రమ, నీ కష్టం తోడైతే నిన్నెవ్వరూ ఆపలేరు. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న వాళ్లకే విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు ప్రతి మనిషికి విలువనిస్తాడు. ధనాన్ని చూసి దరిసేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం అవి ఎప్పటికీ శాశ్వతం కాదు. మనోమందిరం ప్రశాంతంగా ఉంటే ఏ మందిరానికి వెళ్ళవలసిన పని లేదు.
దేవుడు ప్రతి చోటా ఉన్నాడని నువ్వు నమ్మితే నువ్వు చేసే ప్రతి మంచి పని ప్రార్థనే అవుతుంది. పైకి ఎంత గంభీరంగా కనిపించినా గాని ఒంటరిగా ఉన్నప్పుడు గతాన్ని తలుసుకుని కన్నీళ్లు పెట్టుకునే వాళ్లే ఎక్కువగా ఉంటారు. నువ్వేమిటో ఒకరికి తెలియాలి అంటే నువ్వు చెయ్యగలిగిన సాయం చేసి చూడు. వాళ్ళేమిటో నీకు తెలియాలి అంటే సహాయం అడిగి చూడు. అన్ని పరిస్థితులు మనకి అనుకూలంగా ఉండాలని భావిస్తే అవి మనకి ఎదురు తిరుగుతాయి. వాటికి అనుగుణంగా మనం మారితే మనకి అనుకూలంగా అవి మారతాయి. రేపటిపై ఆశ లేకపోతే నిన్నటి నిరాశకు అంతం లేదు. నిన్నటి నిరాశకు కారణం లేకపోతే రేపటి ఆశకి పునాది లేదు. కాలం కలిసి రాకపోతే మనం ఏమీ చెయ్యలేని తప్పులకు కూడా మాటలు పడవలసి వస్తుంది. అలాంటప్పుడు మాట కన్నా మౌనం మేలు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని నీ అదుపులో ఉంచుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చు. మనిషి పతనానికి బాధకి కోపమే కారణం. మనసు చాలా విచిత్రమైనది. మర్చిపోవాలి అనుకున్నది పదిలంగా దాస్తుంది, గుర్తు పెట్టుకోవాలి అనుకున్నది మర్చిపోయేలా చేస్తుంది. అమ్మది నమ్మకం, నాన్నది కోపం, ఇద్దరిది ప్రేమే. అమ్మ నమ్మకం నీకు ధైర్యాన్ని ఇచ్చి నడిపిస్తుంది. నాన్న కోపం నీలో కసిని పెంచి నిన్ను గెలిచేలా చేస్తుంది. మన చుట్టూ ఉన్న వారికి మనం సంతోషంగా ఉన్నామా బాధలో ఉన్నామా అనవసరం. మనం వాళ్ళకి ఏం సహాయం చేస్తామా అన్నదే కావాలి. నిజమైన స్నేహితులు మనసు విప్పి మాట్లాడతారు, మంచి సలహాలిస్తారు, ఆపదలో ఆదుకుంటారు. జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకో, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎవరో ఒకరి అవసరం లేకుండా ఎప్పుడూ ఎవరికీ సాగదు. నేను బాగా ఎదిగాను కదా, డబ్బు బాగా సంపాదిస్తున్నాను కదా, నాకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి కదా, నాకు ఎవ్వరితోనూ అవసరం లేదు, నాకు ఎవరితోనూ పని లేదు అని ఎప్పుడూ అనుకోకు. ఏ రోజు ఎలాంటిదో, ఎప్పుడు ఎలా ఉంటామో అన్నది నీకు చెప్పిరాదు. బాధనైనా సంతోషాన్నైనా బయట వాళ్లతో చెప్పకుండా మీరే అనుభవించడం నేర్చుకోండి. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలిస్తే బయటికి నవ్వుతూ కడుపులో కుళ్ళుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం బాధలో ఉన్నామని తెలిస్తే పైకి బాధను నటిస్తూ లోపల సంతోషపడే వాళ్ళు చాలా మందే ఉంటారు. అతి బాధాకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగుకోవడం నేర్చుకో. ఇంకా భయంకరమైనది నిరాశ, దాన్ని అసలు పట్టించుకోకు. ఇంకా నీచమైంది అసూయ, దాన్ని లక్ష్య పెట్టకు.
ఒకరు నీ దగ్గరకు ఓదార్పు కోసం వచ్చినప్పుడు వారిని ఓదార్చి తరువాత వారి గురించి ఇతరులతో తప్పుగా మాట్లాడితే దానికంటే నమ్మక ద్రోహం మరొకటి ఉండదు. అవసరాలకు అనుగుణంగా మార్చుకునే మనస్తత్వం మనదైతే అందరూ మనవారే, పరాయి వారెవ్వరూ ఉండరు. పోగొట్టుకునేది ఏమీ ఉండదు. విధి వెయ్యి తలుపులను మూసి ఉంచినా మన ప్రయత్నం ఒక్క తలుపునైనా తెరుస్తుంది. అందుకే నీ ప్రయత్నం ఎప్పటికీ ఆపకు, అది నిన్ను తప్పకుండా గెలిపిస్తుంది. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరుగుతాయి, రావలసిన విజయాలు అవే వస్తాయి. నమ్మకం అనేది ఏర్పరచుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, కానీ దాన్ని కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. అందుకే నిన్ను నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చెయ్యకు. జీవితంలో పాజిటివ్గా ఆలోచించాలి అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఒక అందమైన అమ్మాయి ఒంటరిగా ఉంది అంటే దాని అర్థం తనతో మాట్లాడడానికి భయపడి మగవాళ్ళు ఎవ్వరూ తనని సంప్రదించడం లేదు అని, లేదా బంధాలు అన్న చిక్కుముడిలో ఆ అమ్మాయి పడాలి అనుకోవటం లేదు అని. కోల్పోయినది ఎప్పటికీ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలో ఉన్నట్లు ఉండదు. అది వస్తువైనా బంధమైనా ప్రేమైనా సరే. ప్రయత్నం చెయ్యడం నీ ధర్మం, ఫలితాన్నివ్వడం దైవ నిర్ణయం. పరిస్థితులన్నీ కాల నిర్ణయం. వాటిని ఎదుర్కోవడంలోనే నీ మనోధైర్యం. జీవితం ఎప్పుడూ హైవే మీద జర్నీలా ఉండదు, అట్టడివిలో ప్రయాణంలా ఉంటుంది. ఆ ప్రయాణంలో పిరికివాడు ప్రమాదంలా, ధైర్యవంతుడు సాహసంగా, తెలివైన వాడు విహారయాత్రలా చూస్తాడు. గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు నిన్ను గెలుపుకు దగ్గర చేసే సాధనాలు. మీ రహస్యాలను ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పకండి, అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది. దగ్గర ఉన్నంత వరకే అది రహస్యంగా ఉంటుంది. ఇతరుల చెవిన పడిన తరువాత అది హాస్యంగా మారుతుంది. జాగ్రత్త, అందరూ మీ గురించి రకరకాలుగా మాట్లాడుకునేలా చేస్తుంది. లోపాలు లేని మనిషంటూ లోకంలో ఉండడు. వాటిని ఎత్తి చూపేవాళ్లు లేకుండా ఉండరు. వాటిని సరిదిద్దుకునే సమర్థత నీ దగ్గర ఉన్నప్పుడు నిన్ను ఎదిరించేవాడు ఉండడు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.